ఆ కొద్ది కాలంలో నేను గమనించింది ఏంటంటే, ఇందాక పిఎస్ మేడం గారు చెప్పారు, మరి వారు వయసులో పెద్దవారు, అనుభవజ్ఞులు అయినప్పటికీ సరదా సరదాగా మరి స్టాఫ్ రూమ్లో ఉంటే ఏదన్నా మాట్లాడుకున్నప్పుడు కూడా మనం ఏది మాట్లాడినా సరే చక్కని చిరునవ్వుతో రిసీవ్ చేసుకోవడం కానీ, పలకరింపులో ఆప్యాయత ప్రేమ కానీ, మాటలో కానీ, మరి అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి విషయంలో ఒక పెద్దన్నగా, ఒక పెద్దగా మరి ఆ హుందాతనాన్ని పాటించి మనందరితో మెలిగినటువంటి వ్యక్తి. అలాగే ఇందాక అబ్బోని చెప్పినట్టు మరి వారికి ఉన్నటువంటి చిన్నపాటి అనారోగ్య కారణంగా మరి డ్యూటీ చేయలేనేమో సరిగా అని మరి ఒక పెద్ద మొత్తంలో అమౌంట్ని ఖర్చు పెట్టుకుని ఒక అసిస్టెంట్ ఏర్పాటు చేసుకుని వారు చేయలేని లోటు పాఠశాల కనపడకూడదు అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో మరి మనకి అపర్ణ మేడం పెట్టుకోవడం, మరి చక్కగా వారికి ఉన్నటువంటి బాధ్యతలన్నీ కూడా మరి అపర్ణ మేడంతో చేయించడం అనేది జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలుసు. మరి ఇందాక అవగాహన చెప్పారు, మరి ఆ ఛాన్స్ తప్పని ఉండాలి. ఇప్పుడు ఆయన చేయలేకపోయినా, ఎవరిని పెట్టకపోయినా, ఎవరు ఏమైనా పరిస్థితి ఉండదు.